అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం యాప్ను ఆవిష్కరించిన సీఎం. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆత్మగౌరవంతో బతకాలనేది పేదల కల అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల పథకం యాప్ను సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రోటీ, కపడా ఔర్ మకాన్ అనేది ఇందిరమ్మ నినాదం. ఇల్లు, వ్యవసాయ భూమిని ప్రజలు ఆత్మగౌరవంగా భావిస్తారు. అందుకే ఇందిరాగాంధీ దశాబ్దాల క్రితమే ఇళ్ళు, భూ పంపిణీ పథకాలను ప్రారంభించారు. దేశంలో గుడి లేని ఊరు ఉండొచ్చు, కానీ ఇందిరమ్మ కాలనీ లేని ఊరు లేదు. 10,000 రూపాయలతో ప్రారంభమైన ఇందిరమ్మ ఇళ్ల పథకం నేడు 5 లక్షల రూపాయలకు చేరుకుంది. ఇంటి నిర్మాణానికి ప్రతి పేదవాడికి 5 లక్షల ఆర్థిక సహాయం చేస్తున్నాం. అర్హులైన వారికే ప్రభుత్వ ఇల్లు చెందాలనేదే మా లక్ష్యం. తొలి దశలో 4,50,000 ఇళ్లు నిర్మాణానికి పరిపాలనా అనుమతులు ఇచ్చాం అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.